నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు. ఎమ్మిగనూరు వ్యవసాయ మార్కెట్ యార్డ్ను ఆకస్మికంగా పర్యటన చేసిన రాష్ట్ర మార్కెటింగ్ శాఖ డైరెక్టర్ విజయ సునీత. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు వ్యవసాయ మార్కెట్ యార్డ్ను బుధవారం ఏపీ రాష్ట్ర మార్కెటింగ్ శాఖ డైరెక్టర్ విజయ సునీత ఆకస్మికంగా పర్యటించారు. వ్యవసాయ మార్కెట్ యార్డ్ మొత్తం తిరిగి రైతులకు అందిస్తున్న సేవలు వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర మార్కెటింగ్ శాఖ డైరెక్టర్ విజయ్ సునీత మీడియాతో మాట్లాడుతూ వ్యవసాయ మార్కెట్ యార్డుకు వచ్చే రైతులకు గిట్టుబాటు ధరతో పాటు కోతలు లేని తూకాలు ఖచ్చితంగా జరిగేలా చూడాలన్నారు. రైతులను మోసం చేసి ఇది ఉపేక్షించేది లేదని తెలిపారు. రైతులను మార్కెట్ ధరలను మార్కెట్ అధికారులు ముందస్తు సమాచారంతో అవగాహన కల్పించాలని ఆదేశించారు. ఆహారం, వైద్య సేవలు, విశ్రాంతి భవనం, శౌచాలయాలు, తాగునీటి వసతి, మౌలిక వసతులు 100% అమలు చేయాలని మార్కెట్ అధికారులకు సూచించారు. అసంపూర్తిగా మిగిలిపోయిన పనులను టెండర్లు పిలిచి పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. ఆమె వెంట మార్కెటింగ్ శాఖ జేడీ రామాంజనేయులు, డీడీ శ్రీకాంత్ రెడ్డి, ఏడీ సత్యనారాయణ, కార్యదర్శి రామ్మోహన్ రెడ్డి, డిఈ సుబ్బారెడ్డి తదితరులు.
కాటన్కి మిరపకి డైవర్ట్ అయినా
లేదు, ఉల్లిగడ్డలు రేట్ లేవు.
3,500 సార్.
ఇప్పుడు పెరిగింది.
ఇప్పుడు పెరిగింది.
4,000 పోతే
చిల్లీస్ కూడా రేట్ లేవు.
చిల్లీస్ లేదు సార్, చిల్లీస్ లేదు.
చిల్లీస్ ఈసారి వేయలేదు. గ్రౌండ్ నట్టే ఎక్కువ వేస్తారు సార్ ఈసారి.
Ground nut.
cotton and Ground nut వేస్తారు సార్. పోయినసారి కన్నా కూడా మనకు అరవై కూడా ఫిబ్రవరి ఎక్కువ వచ్చింది మేడం.
మరి 2-3 వేల మంది రైతులు వస్తారా ఇక్కడ?
వస్తారు
రోజు మేడం.
3 రోజులే వారంలో,
5 డేస్
సండే ఎక్కువ ఉంటుంది మేడం.
వారంలో 3 రోజులు వస్తారు.
కూడా వాళ్ళే
ఫార్మర్స్ కూడా కొంచెం
ఒకటి నిర్ణయించుకోవాల్సింది, వీళ్ళని ఇక్కడ కంటిన్యూ చేస్తారా? చేసే ప్రసక్తి వాళ్ళకి వీళ్ళకి మధ్యలో ఒక బార్గెనింగ్ డేట్ పెట్టేసి ఆ మూమెంట్స్ రెస్ట్రిక్షన్ చేయాలి. లేదా ఇక్కడ నుంచి పూర్తిగా ఇక్కడ తరలించాల్సి వస్తే అప్పుడు ఏం చేయాలి? పాత
తరలించాలంటే వాళ్ళు పోవట్లేదు మేడం. పాత దాంట్లో అయితే కంజెస్టెడ్గా ఉంది మేడం.
ఎమ్మెల్యే చెప్తే పోతారులే.
ఎమ్మెల్యే గారు కూడా చెప్పాను సార్, సార్ కూడా మాట్లాడి పంపించాలనే చెప్పారు మేడం. మీటింగ్ పెట్టుకున్నప్పుడు పంపిస్తామనే చెప్పారు మేడం సార్ కూడా. మళ్ళీ ఒకసారి మీటింగ్ పెట్టుకొని చెప్తానని చెప్పి చెప్పారు. ఇంకా
సో ఇది వేకెంట్గా ఉంచడానికి కూడా వీల్లేదు. ఒకవేళ వాళ్ళు తరలించే ఏర్పాటు చేస్తే ఖచ్చితంగా కాటన్
మేడం, ఇది కాటన్ మనము ప్యాడీస్ కాటన్ పెడితే ఇది కావాలి మేడం. మనకి ఎక్కడ ప్లేస్ లేదు మేడం.
కేవలం ఈ వెజిటబుల్ మార్కెట్ కారణంగా కాటన్ అరైవల్స్ లేవంటారా?
లేదు అంటే బయ్యర్స్ కూడా లేక ఇప్పుడు బయ్యర్స్ ఇంప్రూవ్ అయ్యారు.
అప్పుడు ఇప్పుడు వస్తారు కాకపోతే.
ఇక్కడ ఒక 4-5 ఇయర్స్ నుంచి ఇంప్రూవ్ అయ్యారు. ఒకసారి ట్రై చేసి ఫెయిల్ అయ్యారు అంటే.
మరి ప్రధానంగా ఈరోజు ఇక్కడ మార్కెట్ యార్డ్లో ఉన్న సమస్యల పరంగా చూసినట్టయితే మౌలిక వసతుల పరంగా చాలా ఇష్యూస్ మనం మా దృష్టికి తీసుకురావడం జరిగింది. ప్రధానంగా ఇక్కడ షెడ్, ఎందుకంటే గ్రౌండ్ నట్ అధికంగా రావడం జరుగుతుంది కాబట్టి మరి రైతులకు వారు తీసుకొచ్చినటువంటి పచ్చి వేరుశెనగకాయలను ఆరబెట్టుకునే సౌకర్యం అంతంత మాత్రంగా ఉంది. దీనికి సంబంధించి ఆల్రెడీ గవర్నమెంట్ లెవెల్లో ప్రపోజల్స్ దాదాపు 60 లక్షల రూపాయలకు ప్రతిపాదనలు కూడా పంపించడం జరిగింది అని ఇక్కడ ఉన్నటువంటి డిఈ ఇంజనీరింగ్ సెక్షన్ వారు తెలియజేయడం జరిగింది. దీనికి సంబంధించి ఆల్రెడీ టెండర్స్ కూడా కాల్ఫర్ చేసినప్పటికీ కూడా ఎవరు సుముఖంగా లేని కారణంగా ఈ పని ముందుకు సాగలేదు. కాబట్టి మరొకసారి ఈ ప్రక్రియను ముందుకు తీసుకెళ్లడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ మౌలిక సదుపాయాల ఏర్పాటుకు, అదేవిధంగా తాగునీరు కానివ్వండి, లేదా ఇక్కడ ఉన్నటువంటి క్యాంటీన్ లేదా టాయిలెట్స్, ఇవన్నీ ముఖ్యంగా రైతులకు రెస్ట్ హౌస్, వారికి మరి విశ్రమించడానికి సరైన సదుపాయం కూడా లేని పరిస్థితి ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా తప్పనిసరిగా వన్ బై వన్ మరి ఈ ప్రతిపాదనలన్నింటినీ కూడా గవర్నమెంట్ దృష్టిలో పెట్టి వాటన్నింటినీ కూడా ఇమీడియట్గా టేకప్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా రైతులు ఆశించేది వారికి తగిన ధర, సరైన ధర. మరి ఈ ట్రేడింగ్ అంటే ఈనాం ప్రక్రియలో భాగంగా వారికి సరైన మద్దతు ధర వస్తుందా లేదా అనేది కొంతమంది రైతులతో కూడా చర్చించడం జరిగింది. మరి ఈ ప్రక్రియలో వారు చాలా పారదర్శకంగా ఈనాం ద్వారా మాకు సరైన ధర లభిస్తుంది అని కూడా చెప్పడం జరుగుతుంది. అయితే ట్రేడర్స్ పరంగా ఎక్కడైనా సమస్యలు ఉన్నాయా, వారి కారణంగా ఎక్కడైనా అవకతవకలు చోటు చేసుకుంటున్నాయా, లేదా కమిషన్ ఏజెంట్స్ పరంగా కూడా రైతులు ఎవరైనా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా అనే విషయాన్ని కూడా మరి ఈరోజు తెలుసుకోవడం జరిగింది. ముఖ్యంగా కమిషన్ ఏజెంట్స్కి కూడా రైతులకు ఎటువంటి ఇబ్బంది పెట్టొద్దు అనే విధంగా వారికి కూడా తగిన సూచనలు కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి రైతులు ముఖ్యంగా సరైన ధర రావాలి అంటే వారికి ముందు అవగాహన రావాలి. ఎందుకంటే ఏ మార్కెట్లో ఎంత రేటు ఉంది, ఈరోజు ఎంత రేటు ఉంది, రేపు ఏ రేట్ రావచ్చు అంటే ఫోర్కాస్టింగ్ అనేది లేదా ప్రీవియస్ హిస్టరీ ఆఫ్ రేట్స్, ఇవన్నీ కూడా వారికి అవేర్నెస్ కల్పించడం ద్వారా, వారికి తెలియపరచడం ద్వారా మరి వారు సరైన ధర ఉన్నప్పుడు మాత్రమే మనకు మార్కెట్కి ఈ సరుకులు తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా రైతులను చైతన్యపరచడం అనేది ప్రధాన ఉద్దేశం. ఈనాంలో ఎటువంటి పరిస్థితుల్లో ఎటువంటి అవకతవకలకు వీలు లేదు కాబట్టి ట్రేడర్స్ పరంగా కూడా వారు ఇబ్బందులు కొనసాగించడానికి వీలు లేకుండా మరి వారందరికీ కూడా తగిన సూచనలు కూడా ఇప్పుడు జారీ చేయడం జరిగింది.
మరి మార్కెట్ ఫీజు సంబంధించి దాదాపుగా 6.5 కోట్ల రూపాయలు, 6.5 కోట్ల రూపాయలు వారికి టార్గెట్గా ఇచ్చినప్పటికీ దాదాపు ఇప్పటికీ అంటే ఈ ఫైనాన్షియల్ గత 5 నెలల్లో దాదాపు 2.44 crores rupees ఇప్పటికీ వసూలు చేయడం జరిగింది.
2 కోట్ల 2 కోట్లు. 2 కోట్లు.
గత సంవత్సరం లక్ష్యంతో పోలిస్తే ఇది కొంచెం ఎక్కువ అయినప్పటికీ కూడా మరి మార్కెట్ ఫీ వసూలు కూడా పెంచడానికి తప్పనిసరిగా మరి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, సిబ్బంది అందరూ కూడా తగిన కృషి చేయాల్సింది వీరందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. తప్పనిసరిగా మార్కెట్ ఫీజు పెంపుదల అనేది మరి ఇంప్రూవ్మెంట్ అనేది అధికారులందరూ వారందరూ కలిసి కృషి చేసి మరి అభివృద్ధి పథంలోకి తీసుకురావాలి ఈ మార్కెట్ యార్డ్ని అని వాళ్ళందరికీ చెప్పడం జరిగింది.